ఓకే వదిలే. వేడి వేడి అన్నం, పొగలు వస్తాను చూడండి. వేడి వేడి అన్నం మటన్, రాండి మీరు కూడా తిందరు. ఇప్పుడైతే మనం టేస్ట్.
రైస్ పెట్టించేసి
హాయ్ అండి, welcome back to our channel. మరొక వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాము. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే ఈరోజు మటన్ చేస్తున్నాం. ఇక్కడ పొగ వస్తుంది కదా, మటన్ కూర ఈరోజైతే. ఎందుకంటే మనకు వాతావరణం అంతా, క్లైమేట్ అంతా ఎట్లుందంటే మబ్బులు ఎక్కేసి వర్షం వచ్చేలాగా ఉందన్నమాట. అంటే ఒక్కొక్క చినుకు పడుతూ ఉంది తుంపర. దానివల్ల మనము మటన్ తెచ్చుకున్నాము. మటన్ కూర అయితే చేస్తాం, చూపిస్తాను చూడండి. చూసారా మటన్ కూర అయితే మనకు చూడండి, చూసారు కదా, మటన్ కూర అయితే వండుతున్నాము కట్టెల పొయ్యి మీద, గ్యాస్ మీద కాదు. ఎందుకంటే మనం గ్యాస్ మీద తిని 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 మనకు బోర్ కొట్టేసింది. ఈ కట్టెల పొయ్యి మీద చేసుకొని తింటే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట, అవునా కాదా?
టేస్ట్ బాగుంటుందని మా ఇంట్లో ఈరోజు మటన్ కూర అయితే చేయబోతున్నాము. రండి మీరు కూడా తిందురు.
చూడండి, మీకు క్లైమేట్ కూడా చూపిస్తాను చూడండి ఎలా ఉందో. అంతా మబ్బు ఎక్కేసింది. ఈ మబ్బు ఉంది, దానివల్ల మనకు బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఈ మటన్ అయితే తెచ్చుకున్నాము. మా ఊర్లో అయితే ఐదు వందలకే ఇచ్చినారు మటన్ కిలో. మీ ఊర్లో ఎంతకి ఇస్తారేమో, మా ఊర్లో అయితే కేవలం ఐదు వందలకి ఇచ్చారు. ఇంకా అయిపోయింది కూర. సొమ్ము ఏం చేస్తున్నావు? నీళ్ళు పోయాలనా? అప్పుడే పోయినావు కదా. పోయి పోయి నీళ్ళు పోయి, నీళ్ళు పోస్తాను కూరలో. స్వామి రంగా మటన్ అయిపోయినాక వేసుకొని తింటా ఉంటే
ఎందుకంటే మటన్ అంటే ఫ్రై లేకుండా పులుసు లాగా అంటే బాగుంటుంది.
బాగా ఉడకల్ల కదా. నీళ్ళు పోస్తే కొంచెం బాగా ఉడుకుతుంది, బాగుంటుంది అనమాట. మనకు బాగా ఉడకల్ల, అందుకని మూత పెట్టేసి వచ్చాయి, ఉడికిపోతుంది. మూత పెట్టేసింది. ఇదే అనమాట మా ఇల్లు కూడా. అంటే కింద ఇలా ఖాళీ ప్లేస్ ఉంటే దాంట్లో చేస్తున్నాం. పైన ఇల్లు, మిద్ది పైన.
పొగ ఎక్కువ వస్తుంది చూసారా. మనకు వాతావరణం అంతా బాగా మబ్బు అయిపోయింది. ఆకాశం కూడా చూపిస్తాను చూడండి, స్కై అంతా కూడా ఈ మబ్బులు ఎక్కిపోయింది అనమాట. వర్షం వస్తుంది, ఒక్కొక్క చినుకు పడుతుంది, ఒక్కొక్క చినుకు కనపడదు. ఇక్కడైతే మాకు చెరుకులు నాటుకున్నాం. ఇంతకుముందు అయితే ఎట్లంటే ఈ చెరుకులు మనకు చెరుకు తోటలు వేసేవాళ్ళం, చెరుకు తోటలు వేసి మనకు చేసుకునే వాళ్ళము. ఇప్పుడైతే చెరుకు తోటలు వేయడం లేదు. చెరుకు తోటల వల్ల చాలా అదే గానిగలు ఆడేటప్పుడు కొద్దిగా ఇబ్బందిగా ఉందనేసి మనకు చెరుకు తోటలు వేయడం లేదు. ఇప్పుడు ఇదంతా ఖాళీన వ్యవసాయ భూమి అదంతా కూడా మనకు చూడండి మబ్బు ఎక్కిపోయింది బాగా. దానివల్ల ఏంటంటే ఇప్పుడు మనకు చెరుకులు కరువు అయిపోయినాయి. మన పల్లెటూరులో ఎక్కడా కూడా చెరుకులు లేవు. మా రాయలసీమ సైడ్ అయితే చాలా తక్కువ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఇంతకుముందు ఉండేవి ఇప్పుడు లేవు. ఇక్కడ చిన్న మల్లె చెట్టు ఉంటే ఆ మల్లె చెట్టు దగ్గర మేము ఇట్లా చెరుకు అయితే వేసుకున్నాం తినేదానికే ఓన్లీ. ఇంకా లావు కాల అంటే ఇంకా ముదరలేదన్నమాట, సన్న చెరుకులే. ఇది మ్యాటర్ చెరుకులతో. వర్షం అయితే పడతా ఉంది, ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు పడతా ఉంది. చూసారా, ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు పడతా ఉంది అనమాట. అయిపోయింది. ఇప్పుడు మనం కానా తినాలి, చూద్దాం ఎలా ఉందో. మా పాప ఐసు తల్లి.
కూర్చున్నది
ఓకే తిందాం, let's see.
బెల్ట్ పెట్టుకొని
పెట్టి వేడి వేడిగా అన్నం.
వేడి వేడిగా కూర.
గుడ్డ అంటే కాలిపోతుంది.
తవాలకు పెట్టుకోండి.
అన్నం తింటావా ఐసు నువ్వా? తింటావా? తినమంటున్నా అన్నమేనా?
ఎవరు చెప్పింది? ఎవరు చెప్పింది?
మీ అమ్మ చెప్పిందే అన్నమే తిందు బావా ఐసు అని.
మరి
ఇప్పుడు రాలేనని చెప్పు.
ఇప్పుడు రాలేదు నేను.
ఓకే వదిలే. వేడి వేడి అన్నం, పొగలు వస్తాను చూడండి. వేడి వేడి అన్నం మటన్, రాండి మీరు కూడా తిందరు. ఇప్పుడైతే మనం టేస్ట్
రైస్ పెట్టించేసి ఆడ తొక్కుంటున్నా పిల్లలు పోతావా ఆడనుకున్నా పోతావా పెట్టించేసా
సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది.
ఆ టవాల్ ఇప్పుకొని పెదనానికి పో పెట్టించేసి రాబో, ఆ పిల్ల ఒప్పుకోదు.
వస్తున్నా వస్తున్నా.
గిన్నెతో
కాలుతుంది ముందు పెట్టుకుంటే, అందుకనే
కోపం పడుకుంటా
పప్పు కూరలాగా చేయాలి పులుసా.
ఇంకెట్ట చేస్తారు? మసాలా అన్నీ వేస్తున్నాము.
మటన్ కూడా బాగుంది టేస్ట్.
రాండి మీరు తిందరు.
మీరు కూడా తిందరండి. క్లైమేటు చాలా కూల్గా ఉంది, వాన వచ్చేలాగా. దీంతోనే తినాలి, తప్పదు. ఎందుకంటే గ్యాస్ పైన కంటే మనం పొయ్యి మీద చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్ తినేదానికి. చాలా అంటే చాలా బాగుంది.
నేను కాలు ఇలా పెట్టుకుని తినాలి, కాలు తగిలింది అందుకని.
పీసులు కూడా బాగా ఉడుకుతున్నాయి మెత్తగా, సూపర్గా ఉంది.
వేడివేడి అన్నం, వేడివేడిగా మటన్ పులుసు అన్నమాట. అది ఎలా చేసాము, గ్యాస్ మీద కాకుండా కట్లు పొయ్యి మీద చేసినాము. ఎప్పుడు గ్యాస్ పైనే చేస్తాం కాబట్టి అందుకని ఈరోజు ఎందుకో పొయ్యి మీద చేసుకొని తినాలనిపించింది. క్లైమేట్ కూల్గా ఉంటే అందుకని చేసుకొని తింటూ ఉన్నాము. మా ఐసు వస్తుంది. అట్టే రామా, అట్టే రా,
రా
చిన్నగా మట్టి తొక్కోమాకన్నా కూర్చుండే అంటే కూర్చుండే.
కూర్చో. ఓకే, చాలా బాగుంది ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి తప్పకుండా. ఇలాంటి వ్లాగ్స్ మరెన్నో వస్తూ ఉంటాయి. నాకు చూడండి ఎంత అన్నం పెట్టిందో చూడండి, ఆమె చూడు ఎంత అన్నం పెట్టుకునిందో. ఫుడ్ ఛాలెంజ్ ఎవరో చేస్తామండి, ఫుడ్ ఛాలెంజ్ చేసి మీకు చూపిస్తాము ఎవరు ఎక్కువ తింటారని చూద్దాం. ఈ వ్లాగ్ ఇంతటితో.
డోరా బుజ్జి నాడు పెట్టేసి వచ్చింది.
సరే స్వామి, నా కర్మ. ఎన్నిసార్లు తిరిగావు నేను?
ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపటితో మళ్ళీ వచ్చే వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు కూడా మన ఛానల్ను, మన వీడియోస్ను చూస్తూనే ఉండండి. అంతేనా చిట్టి?
అంతే, బాయ్.